ఆవకాయ మన అందరిది. బాగా ఇంకా రెండు మూడు ఆవకాయలు పెట్టాలరా, సరే పెట్టేద్దాం అనుకున్నాను. బజార్కి వెళ్ళినప్పుడు ఒక ఆరు మామిడికాయలు తీసుకొచ్చాను. బాగా కడిగి తుడిచి ఆరబెట్టి వాటిని ముక్కలు కొట్టించేసాను. ముందస్తుగా నువ్వుల ఆవకాయ పెడదాం అనుకున్నాను. నువ్వుల ఆవకాయకి నువ్వులు తీసుకొచ్చి కొంచెం దోరగా వేయించేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఒకటిన్నర రెండు గ్లాసులు అయింది. ఇప్పుడు ఆ గ్లాస్ చూసారు, ఈ గ్లాసుతో మూడు గ్లాసుల ముక్కలు తీసుకొని ఒకటిన్నర గ్లాసు కారము, ఒకటి పావు గ్లాసు ఉప్పు, ఈ రెండు గ్లాసుల నువ్వు పిండి వేసి దాన్ని బాగా కలిపేసాను. బాగా ముక్కలన్నిటి కూడాను ఈ కారం గుండా అది ఇంకా తగలాలి కదా, కలిపేసి ఒక మూడు వందల గ్రాముల నూనె పోసాను అనమాట. మూడు వందల గ్రాముల నూనె పోసి ముక్కలన్నీ తడిసేట్టుగా చూడండి, ఇలా తడవాలన్నమాట. ముక్కలన్నీ కూడాను బాగా నూనెలో తడవాలి. తడిసిన తర్వాత వాటిని ఒక డబ్బాలో ఇలా ఎత్తిపెట్టి ఎత్తి పెట్టేసాను అనమాట. ఇది ఇట్లా నూనె పోసుకుంటే ఏమవుతుందంటే ఈ నూనె రేపు పొద్దునకి కొంచెం విడుస్తుంది. అప్పుడు తగ్గిందా పెరిగిందా అనేది మర్నాడు చూసి చేసుకోవచ్చు అనమాట. ఇలాగే ఇప్పుడు మన నువ్వుల ఆవకాయ డబ్బాలోకి ఎక్కేసింది. ఇప్పుడు ఏముంది మన దగ్గర, పెసర ఆవకాయ పెట్టాలి. ఇంకా నేను పెసర ఆవకాయ కూడా పెసలు బాగా ఎండలో పెట్టి వాటిని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే ఆ పెసర పిండి నాలుక చుట్టుకుపోతున్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం బరగ్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి కూడా ఒక మూడు గ్లాసులు ముక్కలు అయ్యాయి. ఈ మూడు గ్లాసుల ముక్కలకి కూడాను ఒకటిన్నర ఒకటి పావు పెసర పెసర ఆవకాయకి ఎక్కువ కారం పట్టదు. ఇది కమ్మని పచ్చడి అనమాట. చలవ చేస్తుంది, చిన్నపిల్లలు కూడా హాయిగా తింటారు. ఈ ముక్కలకి ఈ రెండు గ్లాసుల పెసరపిండి, ఒకటి పావు గ్లాసు కారము, ఒకటి పావు గ్లాసు ఉప్పు వేసి బాగా ముక్కలకన్నిటి కూడా పెసరపిండి ఉప్పు కారం తగిలేటట్టుగా బాగా చేత్తో బాగా కలిపేశాను. చూడండి ఇలా అన్నమాట. ముక్కలకి ఈ పిండి అంతా బాగా తగలాలి. తగిలితే కానీ అప్పుడు అందులోంచి మనకి ఊట రాదనమాట. దీనికి ఏం చేశానంటే ఒక అరకిలో దాకా కొంచెం చిటికెడు పసుపు కూడా వేశారు రోయ్. ఒక అరకిలో దాకా నూనె పోయాలి. పెసరకాయ నూనె ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే పెసరపిండి అంతా ఈ లాగేస్తుంది అనమాట. అందుకని దాన్ని కొంచెం ఒక గ్లాస్ ఎక్కువే పడుతుంది. ఇలా బాగా చూడు నూనె ఇలాగా కనపడుతూ ఉండాలన్నమాట, ఊట వచ్చినట్టుగా. దీన్ని ఇట్లా బాగా నూనె బాగా ముక్కలకి బాగా అంటేట్టుగా పెట్టుకొని దీన్ని కూడా ఒక డబ్బాలో పెట్టేశాను. చూడండి ఇట్లా ఈ డబ్బాలో పెట్టేశాను అనమాట. సార్ రంగు చూసారా ఎంత బాగుందో పెసరావకాయ ఇది. దీని తర్వాత మనకి మెంతి ఆవకాయ ఒకటి పెట్టాలి. నేను ఇప్పుడు ఈ పెసర ఆవకాయ తీసి పక్కన పెట్టేశాను కదా, మెంతి ఆవకాయకి మూడు గ్లాసుల ముక్కలే, అన్నిటి మూడు మూడు గ్లాసులు అయ్యాయి ఆరు కాయలకి కూడాను. దీనికి ఏం చేశానంటే దీనికి ముందు మె మెంతులు స్టవ్ మీద వేయించేసి దోరగా వేయించుకోవాలి. అసలు మెంతులు వేగుతుంటే వచ్చే వాసన ఉంటుంది కమ్మగా, ఎంత బాగుంటుందో. అది ఒక ముప్పావు గ్లాస్ దాకా పిండి కొంచెం మెత్తగానే పెట్టాలి. ఈ మూడు గ్లాసుల ముక్కలకి ముప్పావు గ్లాసు మెంతిపిండి, ఒకటి ఒకటి పావు గ్లాసు కారము, ఒకటి పావు గ్లాసు దాకా ఉప్పు, ఇగో ఇట్లా అనమాట. ఈ ఉప్పు కూడా కొలుచుకొని వేసుకొని ముక్కలకి అన్నిటికీ తగిలే తగ్గట్టుగా బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ కూడా ఈ గుండ కలవాలన్నమాట. ముక్కలన్నీ తగ ఆ గుండతో కలిసిపోవాలి. తర్వాత దీని మీద ఒక మూడు వందల గ్రాముల దాకా నూనె నూనె పోసి ఈ ముక్కలన్నిటి కూడాను నూనె బాగా కల్ నూనెలో కలిసేట్టుగా కింద పైన బాగా కలిపి ముక్కలకి పిండికి నూనె తగలాలి. అప్పుడే మనకి అందులోంచి ఊట బయటకు వస్తుంది అన్నమాట. ఇలా కలిపేసి దీన్ని ఇంకొక డబ్బాలో పెట్టారు. మూడు పచ్చళ్ళు అయిపోయాయి. అను గబుక్కుని జ్ఞాపకం వచ్చింది, మాగాయ ముక్కలు ఎండబెట్టిన ఉన్నాయే అరే అనుకుని సరే ఒక్క ఎండ ఎండనిచ్చిన మాగాయ ముక్కలు ఉన్నాయి. సరే ఆ మాగాయ ముక్కలు కొలిస్తే ఒక గిన్నెడు అయ్యాయి అన్నమాట. ఈ మాగాయ ముక్కలకి వాళ్ళు తిరగమాత పెట్టేద్దాం అనుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక నాలుగు వందల గ్రాములు నూనె పెట్టి రెండు స్పూన్లు ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసి ఇంగువ వేసాను. ఇంగువ వేసేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి అన్నమాట, లేకపోతే ఇంగువ పొంగి నూనె పొంగి స్టవ్ మీద అంతా పడుతుంది. ఇప్పుడు ఈ మాగాయ ముక్కల్లో రెండు గ్లాసుల కారము, ఒక హాఫ్ గ్లాసు ఉప్పు, ఎందుకంటే ఉప్పు తగ్గింది అనిపించింది అందుకని, ఒక రెండు స్పూన్లు మెంతిపిండి, ఒక స్పూన్ ఆవపిండి వేసి ఈ చల్లారిన నూనెని తీసుకొచ్చి ఈ ముక్కల్లో బాగా కలిపి ముక్కలకి బాగా అంటేటట్టుగా నూనె తిరగమాత కలిపేట్టుగా ఈ ఈ మాగాయ పచ్చడి తయారు చేస్తాను. ఈ తిరగమాత వాసన చూసారా, మాగాయికి మూడేళ్ళకి తెలుస్తుంది అనమాట. అద్భుతంగా ఉంటుంది ఇది.